హలో అన్న, అన్న
అరే హాయ్ రా, నమస్తే.
అన్న ఇప్పుడు మీరు ప్రాంక్ చేశారు కదా రష్నాది, అలా రష్నా రష్నా ప్రాంక్, అలాంటివి ఇంకేమైనా చేశారా అన్న?
అవును, అలాంటివా చేద్దాం, ఇంకా ఐడియాస్ ఏం వస్తలేవు. వచ్చి
బాలయ్య బాబుకి ప్రాంక్ కాల్ చేయండి అన్న. ఇప్పుడు బాలయ్య బాబుకి ప్రాంక్ కాల్ చేయండి.
ఆ? నేను ట్రై చేస్తా. ఒకవేళ హలో అంటే ఒక్కసారి సైలెంట్ ఉండండి, వినిపించదు మనకి. అరే ఒక్క నిమిషం రా, రింగ్ అవుతుంది. అరే పెద్దగా ఉందిరా మీ స్కూలు, మా స్కూలే మీరు నిల్చున్న ప్లేస్ అంత ఉండే. హాయ్ అందరికీ హాయ్. చేసినా ఎత్తలేదు, కాల్ బ్యాక్ చేస్తే మన అదృష్టం, చూద్దాం. ఆయన షూటింగ్లో ఉండు, war two. Yeah let's wrap up. ఒక లాస్ట్ ఒక మంచి సరదాగా ఒక త్రీ క్వశ్చన్స్తో ర్యాప్ చేద్దాం. అరే ఇక్కడ ఏంట్రా పార్షాలిటీ ఏంట్రా మీది?
హాయ్ అన్న. హ- అన్న ఇక్కడ.
Hi brother.
Hi అన్న, నేను గోకరాజు రంగరాజు కాలేజ్ నుంచి వచ్చాను.
బ్రదర్
స్పెషల్గా మిమ్మల్ని చూడడానికే వచ్చాను ఇంత దూరం.
అరే thank you so much bro, thank you, thank you brother.
It's an opportunity actually. Me to do list ఇప్పుడే విన్నాను, చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, చాలా విజన్ ఉంది. Actually like where do you see yourself in other five years? Me tyre, me region, me stage మారుతుందా? అంటే ఇంకా పైకి హాలీవుడ్ రేంజ్కి వెళ్ళే ఏదన్నా చెప్పలేని ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా?
ఇంకో హాలీ హాలీవుడ్ కొరియన్ సినిమా నేను చెప్పా, కానీ in Indian cinema I really want to achieve one point. అది నా మైండ్లో ఉంది, చెప్తే దిష్టి తగులుతుంది, వద్దు.
అదే, ఓకే అన్న, thank you.